హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గదిలోకి వచ్చి చూసేసరికి ఇక అక్కడున్న షర్ట్ కనిపించదు. ఇక అప్పుడే గోరింటాకు సుజాత అటుగా వెళ్తూ ఉండడం చూసి దీని పని అయ్యుంటుంది, చెప్తాను దీని సంగతి అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గోరింటాకు అని చెప్పేసి పిలవగానే ఏం నక్షత్ర అని చెప్పేసి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటే, ఏం లేదు, నా లవ్ స్టోరీ గురించి నీకు చాలా డౌట్లు ఉన్నాయి కదా, అవన్నీ క్లియర్ చేస్తాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, ఉండు మీ అమ్మని తీసుకొస్తాను అని చెప్పేసి గోరింటాకు సుజాత వెళ్ళిపోబోతుంటే, అమ్మొద్దులే, ముందు నీ డౌట్లన్నీ క్లియర్ చేస్తాను, ఆ తర్వాత మమ్మీ దగ్గరికి ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే అలా అన్నావు బాగుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పు చెప్పు అని చెప్పేసి ఎంతగానో సంతోషపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే గోరింటాకు సుజాత గొంతు పట్టుకుని, ఏమే ముసలి, నా షర్టు తీసుకెళ్ళి మా మమ్మీకి చూపించాలి అని అనుకుంటున్నావా? ఏదే నా షర్టు? మర్యాదగా నా షర్టు నాకు ఇచ్చేవే, లేదు అంటే ఆ షర్టు కూడా నువ్వే డిజైన్ చేసి నా మీద తోసేయాలి అనుకుంటున్నావు అని చెప్పి మా మమ్మీకి చెప్తాను, మా మమ్మీ నా మాటే వింటుంది, నా షర్ట్ ఇవ్వు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే, ఏ షర్టు గురించి అడుగుతున్నావో నాకు అస్సలు తెలీదు, లవ్ స్టోరీ గురించి చెప్తాను అని చెప్పేసి నా డెత్ స్టోరీ రాసేస్తున్నావా, నన్ను వదిలేవే అని చెప్పేసి గోరింటాకు సుజాత నక్షత్రాన్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. మర్యాదగా నా షర్ట్ ఇవ్వు అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే కోపంగా గొంతు పట్టుకుని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే చెర్రీ వచ్చి ఏంటి గొడవ అని చెప్పేసి అడగగానే ఇక నక్షత్ర అయితే గోరింటాకు సుజాత గొంతు వదిలేసి ఏం లేదు అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేకపోవడం ఏంటి, మీరొచ్చి నన్ను రక్షించారు, కాసేపు అయ్యింటే ఇది నన్ను చంపేసి ఉండేది, ఇది కూడా దీని అమ్మలాగే ప్రాణాలు తీసేసేదే అని చెప్పేసి ఇక గోరింటాకు సుజాత అయితే కంగారుగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చెర్రీ అయితే ఏం నక్షత్ర ఏదో షర్టు అని అంటున్నావు ఏంటి కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం లేదు అని చెప్తున్నాను కదా, ఎందుకు చెర్రీ లాగుతున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. లాగుతున్నామా, ఇప్పుడు చూపిస్తాను ఆగు అని చెప్పేసి ఇక చెర్రీ తన చేతిలో ఉన్న షర్టు చూపించగానే ఇక నక్షత్ర అయితే ఇది మీరు తీసారా అని చెప్పేసి అంటుంది. అవును మేమే తీసాం అని చెప్పేసి ఇక చెర్రీ చెప్పగానే ఆ షర్ట్ ఇలా ఇవ్వు అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే, ఇస్తాను కానీ నాకు తెలియక అడుగుతున్నాను, నాకు ఒక విషయం చెప్పు, అన్నయ్య అంటేనే కసుబుసుమని అంతెత్తున ఎగిరే నువ్వు ఈరోజేంటి అన్నయ్య షర్టు కోసం అంతలా వెతుకుతున్నావు అని చెప్పేసి ఇక చెర్రీ అడగగానే ఏం లేదు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నిజంగానే ఏం లేదా అని చెప్పేసి చెర్రీ అడగగానే లేదు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నక్షత్ర దగ్గర ఏం లేదంట బిందు, పద కిందికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక చెర్రీ బిందు ఇద్దరు వెళ్ళిపోబోతుంటే ఇక నక్షత్ర అయితే ఆపి కిందకి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదు నక్షత్ర, ఈ షర్టుని నేరుగా మామయ్యకి చూపించి ఈ షర్టు మన ఇంట్లోకి ఎలా వచ్చిందా అని అడుగుతాను అని చెప్పేసి చెర్రీ వెళ్ళిపోబోతుంటే, అంత పని చేయకండి చెర్రీ ప్లీజ్, మీకు దండం పెడతాను, ఆ షర్ట్ ఇచ్చేయరా అని చెప్పేసి ఇక నక్షత్ర అంటూ ఉంటే, ఇవ్వాలి అంటే ముందు నువ్వు విషయం చెప్పాలి అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. ఇక నక్షత్ర అయితే సిగ్గుపడిపోతూ నేను మీ అన్నయ్యని ప్రేమిస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే నిజమా అని చెప్పేసి ఇక బిందు చెర్రీ ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ ఇక చెర్రీ అయితే నువ్వు ప్రేమిస్తున్నావు సరే, మా అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడా అని చెప్పేసి అడుగుతాడు. ఇక దాంతో నక్షత్ర అయితే ఇద్దరం ప్రేమించుకుంటున్నాం సరేనా, ఇప్పటికైనా షర్ట్ ఇవ్వు అని చెప్పేసి నక్షత్ర అడగగానే తీసుకో అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఇప్పటికిప్పుడు నీకు స్వీట్ కొనివ్వాలని కూడా ఉంది, ఉదయాన్నే నిద్ర లేచాక నా మొహం నేనే చూసుకుని ఉంటాను, అందుకే ఇంత తీపి వార్త విన్నాను అని చెప్పేసి ఇక చెర్రీ అయితే సంతోషపడిపోతూ గగన్కి ఫోన్ చేసి తెలిసిందిలే నెలరాజా నీ విషయం తెలిసిందిలే అని చెప్పేసి ఇక చెర్రీ బిందు ఇద్దరు పాట పాడుతూ ఉంటే, రే చెర్రీ ఉదయాన్నే అన్న చెల్లెలకి ఏమైనా పిచ్చి పట్టిందారా, సింగర్లు అవ్వాలి అనుకుంటే స్టూడియోల చుట్టూ తిరగాలి కానీ ఇలా నాకు ఫోన్ చేసి పాటలు పాడడం ఏంట్రా, నా దగ్గర తిట్లు తినడానికి కాకపోతే అని చెప్పేసి గగను అంటూ ఉంటే, కోపడకన్నయ్య నీ లవ్ స్టోరీ మాకు తెలిసిపోయింది అనే ఆనందంలో ఇలా కూని రాగాలు తీస్తున్నాం అని చెప్పి చెర్రీ చెప్పగానే ఎలా తెలిసిపోయిందిరా అని చెప్పేసి గగను అడుగుతాడు. ఎలా ఏంటి అనేది ఇక్కడ క్వశ్చన్ కాదా అన్నయ్య, నువ్వు ప్రేమించే అమ్మాయిని ఈ ఇంట్లోనే పెట్టుకొని ఇన్నాళ్ళు మేము తెలుసుకోలేకపోయాం చూడు, అది క్వశ్చన్. అసలు ఇంత క్లోజ్గా నేను నీతో ఉన్నా కూడా నువ్వు నాకు విషయం చెప్పలేదు చూడు, అది క్వశ్చన్ అని చెప్పేసి చెర్రీ అనగానే, అంటే నీకు చెప్తే నువ్వు అందరికీ చెప్పేస్తావు అని చెప్పి మేమిద్దరం ఒకటవ్వకముందే గొడవలు మొదలవుతాయి అని చెప్పలేదు అని చెప్పేసి గగను చెప్పగానే, అది కూడా నిజమే సోదరా, నేను అసలే న్యూస్ రీడర్ లాంటివన్నీ ఏదైనా చెవిలో పడితే అది బుల్లెట్ లాగా నోట్లోంచి దూసుకొచ్చేస్తుంది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, thanks రా, ఇన్నాళ్ళకు నీ గురించి నువ్వు కరెక్ట్గా ఆలోచించావు అని చెప్పేసి గగను అంటాడు. సర్లే కానీ ఇప్పుడు నీకు తెలియాల్సిన విషయం ఇంకొకటి ఉంది సోదరా, ఇప్పుడు నీ లవ్ స్టోరీ గురించి నాకు తెలిసిపోయింది, అది ఇల్లంతా పాకేయడానికి ఎంత టైం పట్టదు అన్న భయం నీకు లేదా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. లేదు, ఇప్పుడు నేను అన్నింటికీ తెగించాను, గగన్తో గొడవెందుకు అని చెప్పేసి మీ మామయ్య వెనక్కి తగ్గితే సరే, తగ్గలేదే అనుకో తగ్గించి మరీ నా ప్రేమను నేను దక్కించుకుంటాను అని చెప్పేసి గగను సీరియస్గా మాట్లాడుతూ ఉంటే, నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకే టెన్షన్ వస్తుంది కదా సోదరా, అయినా మామయ్య ఎందుకు తగ్గుతాడు అనుకుంటున్నావు సోదరా అని చెప్పేసి చెర్రీ అడగగానే, తగ్గాలి, తగ్గకపోతే తగ్గిస్తాను, కావాలంటే చూడు అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత ఏమో ఇక చెర్రీ అయితే, అమ్మో అన్నయ్యలో అర్జునుడు బయటికి తన్నుకొచ్చేస్తున్నాడంటే చూస్తుంటే త్వరలోనే ఈ ఇంట్లో పెద్ద గొడవ అయ్యేలానే ఉంది అని చెప్పి చెర్రీ చెప్పగానే, అవునరా నీ లవ్ స్టోరీ మాకు తెలిసిపోయింది అని చెప్పేసి అన్నయ్యకి సర్ప్రైజ్ ఇద్దామని మనం అనుకుంటే అన్నయ్య ఏంట్రా మనకి హార్ట్ అటాక్ ఇచ్చాడు అని చెప్పేసి ఇక బిందు కూడా అంటుంది. తర్వాతేమో గోరింటాకు సుజాత, అమ్మాయి నీ కూతురు నక్షత్ర చేతిలో ఈరోజు నేను చనిపోయేదాన్ని అమ్మాయి, నువ్వేమో తెలియకుండానే దిండు పెట్టి చంపేయాలి అనుకున్నావు, నీ కూతురేమో తెలిసి మరి నా గొంతు నొక్కి చంపేయాలి అనుకుంటుంది అని చెప్పేసి గోరింటాకు సుజాత చెప్పగానే, పిన్ని ఏదేదో పిచ్చి పిచ్చిగా వాగకు, అసలేం జరిగింది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, ఏదో షర్టు కనిపించలేదంట, అది నేనే తీసానేమో అని చెప్పేసి తను నా గొంతు పట్టుకుంది. అసలు ఏం జరిగింది అంటే ఆ షర్టుకి దాని లవ్కి ఏదో సంబంధం ఉన్నట్టుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, పిన్ని అని చెప్పేసి అపూర్వ కోపంగా అనడంతో, అయినా నువ్వు నమ్మవు కదమ్మాయి, నాకే పిచ్చింది అనుకుంటలే అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర ఇంట్లోకి రాగానే, ఇక అపూర్వ అయితే బావా ఆక్షన్ ఏమైంది, వారు వన్ సైడే కదా, మనమే గెలిచాం కదా అని చెప్పేసి అడుగుతుంటే ఇక శరత్చంద్ర కోపంగా వెళ్ళిపోవడం చూసి అమ్మాయి ఆక్షన్లో ఏదో జరిగినట్టుంది అమ్మాయి, అల్లుడు గారు అగ్గి మీద గుగ్గిలంలా ఉన్నారు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ రావడంతో కృష్ణప్రసాద్ ఆక్షన్ ఏమైంది అని చెప్పేసి అపూర్వ అడగగానే పోయింది, గగన్ గెలుచుకున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే ఓ ప్రతి చోట నీ సుపుత్రుడు మా బావకి అడ్డు తగులుతూనే ఉన్నాడనమాట అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో ఇక కృష్ణప్రసాద్ అయితే అపూర్వని కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోవడంతో అదేంటమ్మాయి అందరూ నిన్ను కుక్కను చూసినట్టు చూసి నీ మీద ఒక చూపు వదిలేసి వెళ్ళిపోతున్నారు, నీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు అని చెప్పేసి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి గగన్ నీతో ఏమైనా మాట్లాడా అని చెప్పేసి అడుగుతుంటే లేదు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. వాడు రేపు ఉదయం నిన్ను ఈ ఇంటికి వచ్చి బొట్టు పెట్టి మరీ తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అమ్మో ఈ విషయం నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. తెలియడం ఏంటమ్మా, వాడు ఈ విషయం మీ నాన్నకే చెప్పాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఏం మాట్లాడుతున్నారు మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతుంది. దాంతో ఇక కృష్ణప్రసాద్ అయితే అక్కడ జరిగిన విషయాన్ని మొత్తాన్ని కూడా భూమికి చెప్పి అక్కడ అలా జరిగిందమ్మా, అందుకే ఇద్దరి మధ్య వారు మొదలైంది అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇప్పుడు ఎలా మామయ్య అని చెప్పేసి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఏంటి బావ ఇది, అంత చిన్న కాంట్రాక్టు ఆ గగన్ గాడు తీసుకెళ్ళిపోయాడు అని చెప్పేసి మీరు ఇంతలా టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరగడం ఏంటి, మీకేం తీసుకురమ్మంటారు కాఫీ టీ అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఏమీ వద్దు మానేసి ఉండకపోతే మందు తాగేవాడిని అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే ఏంటి బావా ఈ కాంట్రాక్ట్ కోసమేనా ఇంతలా రగిలిపోతున్నారు, ఇంత చిన్న విషయానికి మీరు ఇంతలా ఫ్రస్ట్రేట్ అయిపోతే ఎలా బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే ఇది చిన్న విషయంలా కనపడుతుందా అపూర్వ, అసలు విషయం చెప్పలేదు కదా, ఆక్షన్ పోయినందుకు కాదు అపూర్వ నేను ఇలా ఉండేది, ఆ మాటకొస్తే 70 కోట్లు విలువ చేసే ఆ ల్యాండ్ని వాడిని రెచ్చగొట్టి 500 కోట్లకి పాడించాను, నష్టం వాడికే, నేనే గెలిచాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే మరి ఆనందించాల్సిన విషయమే కదా బావా అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర లేదా అపూర్వ వాడు ఆ ల్యాండ్లో ఒక టౌన్షిప్ కట్టించి దానికి మన అమ్మాయి పేరు పెడతాను అంటున్నాడు, రేపు ఉదయం 10 గంటలకి ఇంటికి వచ్చి బొట్టు పెట్టి మరి మన అమ్మాయిని తీసుకెళ్తా అంటున్నాడు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక అపూర్వ అయితే వామ్మో మన అమ్మాయి కూడా ఒప్పుకుంటుంది అనే కాన్ఫిడెన్స్తో ఉన్నట్టున్నాడు అని చెప్పి అపూర్వ తన మనసులో అనుకుని ఇంతలా మాట్లాడుతుంటే మీరెలా ఊరుకున్నారు బావా, అసలు వాడెవడు బావా, మన అమ్మాయి పేరు మీద అంత పెద్ద టౌన్షిప్ కట్టడానికి అంత ధైర్యం వచ్చిందా వాడికి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే నేను అదే అంటే భూమి ఏమైనా నీ సొంత కూతురా అని చెప్పేసి అడిగాడు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే అంటే ఇంతసేపు బావ మాట్లాడుతుంది భూమి గురించా, నేను ఇంకా నక్షత్ర గురించేమో అని చెప్పి కంగారు పడ్డాను అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వాడి దృష్టిలో భూమి నా కన్న కూతురు కాకపోవచ్చు, కానీ నాకు సంబంధించినంత వరకు భూమి నా సొంత కూతురే. రేపు వస్తాను అన్నాడు కదా, రాని రేపు వాడి సంగతి చెప్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక సౌందర్య అయితే అమ్మ ఇందు భోజనానికి రామ్మా అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వంశీ వాళ్ళ నాన్నగారు వచ్చి, ఏంటే ఈరోజు డైనింగ్ టేబుల్ అంతా గుమ్మగుమ్మలాడిపోతుంది, అన్నీ వడ్డించు ఒక పట్టు పడతాను అని చెప్పేసి అడుగుతూ ఉంటే, వడ్డిస్తాను కానీ ఇవన్నీ కోడల కోసం చేశాను, తను తిన్న తర్వాత ఏమైనా మిగిలితే మాత్రం అప్పుడు మీరు తిందురు, లేదంటే మామూలు రైసే వండాను అది తినండి అని చెప్పేసి వంశీ వాళ్ళ అమ్మగారు చెప్తూ ఉంటే ఇక వాళ్ళ నాన్న అయితే సరే అనక ఏమంటాను అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే ఇందు రావడంతో, రామ్మ ఇందు కూర్చో, నీకోసం బిర్యానీ వండాను అని చెప్పేసి సౌందర్య అంటూ ఉంటుంది. ఇక పక్కనే వంశీ కూడా కూర్చోవడంతో, ఏంట్రా నువ్వు కోడలతో సమానంగా కూర్చున్నావు, నీ అదృష్టం బాగుంది నా కోడలు నీకు భార్య అయింది, కానీ లేకపోతే వాళ్ళెక్కడా మనం ఎక్కడా అని చెప్పేసి ఇక సౌందర్య అయితే వంశీని లేవమనగానే ఇక వంశీ లేచి నిలబడుతూ ఉంటే, రే ముందొచ్చినా నాకే లేదురా, ఇప్పుడు వచ్చినా నీకెలా ఉంటుంది అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఇక సౌందర్య అయితే ప్రేమగా ఇందికి భోజనం వడ్డించేసి రెండు బ్యాగులు తన ముందు పెట్టేసి, ఇదిగో అమ్మ ఈ బ్యాగులు తీసుకొని వంశీ నువ్వు ఇద్దరు మీ ఇంటికి వెళ్ళి కట్నం డబ్బులు తీసుకురండి అని చెప్పేసి సౌందర్య చెప్పగానే, అదేంటమ్మా వాళ్ళు ఇస్తామన్నారు కదా అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, వాళ్ళు ఇస్తాము అన్నారు కదా అని రేపటి వరకు ఆగకూడదురా, ఇప్పుడే వెళ్ళి మనం కట్నం డబ్బులు తెచ్చేసుకోవాలి, లేకపోతే మర్యాదగా ఉండదు అని చెప్పేసి ఇక సౌందర్య అయితే, ఏమండి క్యాబ్ బుక్ చేయండి, పిల్లలిద్దరూ కారులో వెళ్ళి తీసుకుని వస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. వంశీ నువ్వు తెచ్చే కట్నం డబ్బులతో కారు కొనుక్కోవచ్చులే అని చెప్పేసి వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే, అంతా బాగానే ఉంది కానీ నాన్న నేను ఇప్పుడు ఆ ఇంటి అల్లుడిని కదా, కట్నం డబ్బుల కోసం అక్కడికి వెళ్ళడమే బాగోలేదు అని చెప్పేసి వంశీ చెప్పగానే, అది కూడా కరెక్టే సౌందర్య, అల్లుడిగా అబ్బాయి కట్నం అడిగితే బాగోదు, బియ్యంకులుగా మనమే వెళ్ళి కట్నం తెచ్చుకుందాం అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. తర్వాత ఏమో, చూసారా మామయ్య నాన్న ఎంత కోపంగా ఉన్నారో, ఆయన నా కోసం వస్తాను అన్నాడు అంటే ఖచ్చితంగా వస్తాడు మామయ్య, ఏం జరుగుతుంది ఏమో అని నాకు కంగారుగా ఉంది అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అలా ఏం జరగకుండా ఉండాలి అంటే రేపు వాడు రాకుండా అడ్డుకోవాలమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంట్లో ల్యాండ్ లైన్ రింగ్ అవుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, వాడే ఉంటాడమ్మా, వాడితో మాట్లాడి ఎలాగైనా సరే రాకుండా నువ్వే ఒప్పించాలమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పండి అని చెప్పేసి అడగగానే, భూమి ఉన్న పలంగా కట్టుబట్టలతో నువ్వు మన ఇంటికి వచ్చేసేయ్, రేపే మన పెళ్ళి అని చెప్పేసి గగను చెప్పగానే, పెళ్ళా అని చెప్పేసి భూమి ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే, పెళ్ళే కాదు భూమి, మన పెళ్ళి, ఇన్నాళ్ళు నీ మనసులో నేను ఉన్నానా లేదా అని చిన్న తడబాటుతో ఆగాల్సి వచ్చింది, ఇప్పుడు ఆగాల్సిన అవసరం లేదు, నువ్వు వచ్చేసేయ్ అని చెప్పేసి గగను చెప్పగానే, ముందు నేను చెప్పేది వినండి అని చెప్పేసి భూమి అంటుంది. భూమి ప్లీజ్ ఏమీ చెప్పకు, ఇప్పుడు నేను ఏది వినే పరిస్థితిలో లేను, నువ్వు రాను అంటున్నావు కదా, యాక్చువల్లీ అది కూడా ఒకందుకు మంచిదే, నువ్వు సైలెంట్గా వచ్చేస్తే అవమానంతో కుంగిపోయిన ఆ శరత్చంద్ర మొహం చూసే అవకాశం నాకు ఉండదు, రేపు నేనే వస్తాను, నీకు బొట్టు పెట్టి నా వెంట తీసుకొస్తాను అని చెప్పేసి గగన్ చెప్పగానే, అది కాదండి అని చెప్పేసి భూమి చెప్పబోతూ ఉంటే, ఇంకేం చెప్పొద్దు అని అంటున్నాను కదా, ఆ శరత్చంద్ర అవమానాన్ని నువ్వు చూడలేను అని అనుకుంటే రేపు ఉదయం 10 గంటల లోపు నువ్వే మన ఇంటికి వచ్చేయ్ అని చెప్పేసి ఇక గగన్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో గగను భూమిని తీసుకొస్తాడా లేకపోతే భూమియే శరత్చంద్రన్ ఎదిరించి గగన్ కోసం వస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.